ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి అందరికీ ఈ సాయం సంధ్యావేళలో స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనకు ఇంకా అర్జునుడికి కూడా బోర్ వచ్చేస్తుంది. చేయను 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 అని ఎన్నిసార్లు చెప్పించినా కూడా కృష్ణుడు ఒక్క మాట మాట్లాడుతలేడు అని. అదేవిధంగా మీకు నాకు కూడా అర్జున విషాద యోగం కదా ఇది అని ఏడ్చుకుంటూ ఎప్పుడే ఉంటుంది, చాతగాని మాటలు కాబట్టి అనిపిస్తుంది. కానీ అందులో మనము ఎందుకు ఇప్పుడు రెండు రెండు చెప్పుకుంటున్నామంటే అదే కారణం. రెండు రెండు చెప్పుకొని తర్వాత మళ్ళీ ఒకసారి ఒక్కొక్కటిగా దాని అంతరార్థాలను విశేషార్థాలను చెప్పుకుంటే బాగా అర్థమవుతుంది. అందుకని ఇప్పుడు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇక అర్జున విషాద యోగం కూడా ఇంకా 2-3 శ్లోకాలు అయితే అయిపోతాయి. 47 శ్లోకాలే ఉన్నాయి. అంటే ఈయన ఏడు పంత అయిపోతుంది అన్నమాట. ఇక అప్పుడు ఇక చెప్పేది ఏం లేక నోరు మూసుకుంటాడు. అప్పుడు మరి కృష్ణ భగవానుడు ఏమైనా చెప్తాడా చూద్దాం. అయితే ఇప్పటిదాకా ఏం చెప్పిండు పాపము, మరి ఎందుకు ఈయనకి ఇంత అవస్థ అవుతుందట అంటే, ఇప్పుడు బంధునాశనం అవుతుంది అని చెప్పిండు, ఏం మాట్లాడలేదు. కులక్షయం దోషం కదా అన్నాడు, ఏం మాట్లాడలేదు. మిత్రద్రోహం పాతకం కదా అన్నాడు, అయినా ఏం మాట్లాడలేదు. జాతి ధర్మ నాశనం అవుతుంది, ఆడవాళ్ళు పాడైపోతారు, వర్ణ సంకరం జరుగుతుంది, అధర్మం వ్యాప్తి చెందుతుంది, పితరులు అధోగతి పాలవుతారు అని ఇవన్నీ చెప్పుకొచ్చాడు కదా నిన్నటి వరకు. ఇవాళ పొద్దటి వరకు అవే అన్నీ నడిచినాయి. అయినా కూడా ఉలుకు లేదు పలుకు లేదు, ఇంకేం చెప్పాలో కూడా ఈయనకు కూడా అర్థమయ్యేటట్టు లేదు. ఇక ఉన్నాయని చెప్పేస్తూ ఉన్నాడు. మనం కూడా అంతే కదండి, ఎవరైనా ఒక సమాధానం చెప్తే ఊరుకుంటామా? ఇప్పుడు మీకోసం ఏదో పని చెప్పారు, చెయ్యాలి, ఎందుకు చేయలే, చెయ్యరు. చేయకుండా వాళ్ళు ఏమిరా ఎందుకు చేయలేదు అంటే ఏదో పని ఉండి చేయలేదు అన్నారనుకోండి, మీరు ఊరుకుంటారా? మీరు సంతృప్తి చెందుతారా చెప్పండి? నిజంగా ఎవ్వరము సంతృప్తి చెందం. ఎందుకంటే మనం చెప్పినా ఒక్కటే దాన్ని 10 సార్లు చెప్తాం. మళ్ళీ ఎవరన్నా వాళ్ళు చెప్పే విషయము దానికి సపోర్టివ్గా ఇంకో 10 రకాలు చెప్తే కానీ మనము యాక్సెప్ట్ చేయం. మళ్ళీ ఇంకా మనకు అందుబాటులో ఉన్నోళ్ళు అయితే ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, ఇది స్కూల్కి ఎందుకు వెళ్ళలేదంటే కడుపు నొప్పి, కడుపు నొప్పి. ఇప్పుడు మనకు తెలుసు కదండి, చీమా చీమా ఎందుకు గుట్టినావు అంటే గడిమోపు అడ్డం వచ్చింది, ఇట్లుంటాయి కదా కథ.
అట్లా మనం కూడా చెప్తూనే ఉంటాము. ఇప్పుడు అర్జునుడు కూడా అదే చెప్తున్నాడు, అని యుద్ధం చేయలేను అన్నాడు. ఎందుకు చేయలేవు అని ఏం అడగలేదు. ఇప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్తే అయిపోతుంది, ఈజీ. కానీ మౌనంగా ఉంటారు చూడండి, వాళ్ళతో మనం ఎన్ని మాట్లాడినా కూడా ఏం లాభం ఉంటుంది చెప్పండి. వాళ్ళు అవునంటున్నారా? మౌనం అర్ధాంగీకారమే, పూర్ణాంగీకారం కాదు. కాబట్టి ఇంకా ఏమో ఉంటుంది, ఇంకేమో చెప్పాలి, అవును అనిపించాలి వాళ్ళతోని అని మనం ఇంకా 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 చెప్తూనే ఉంటాం, దానికి సపోర్టుగా మనం చేసిన పని గొప్ప పని అని. అదేవిధంగా అర్జునుడు ఏడుస్తున్నాడు పాపం ఇక్కడ, నేను యుద్ధం ఎందుకు చేయనంటే అని మొదలుపెట్టి బంధుజన నాశనం అవుతుంది అన్నాడు, కులక్షయం అన్నాడు, ధర్మద్రోహం మిత్రద్రోహం అన్నాడు. ఇంకెక్కడికి వెళ్ళిపోయిండు? ఇహలోకంలో అన్నీ అయిపోయినాయి, ఆడవాళ్ళు పాడైపోతారు, కుల సంకటం జరుగుతుంది, దీనివల్ల అదవుతుంది, దానివల్ల ఇది అవుతుంది అని చెప్పాడా. లాస్ట్కు పరలోకంలో కూడా నరకం ప్రాప్తిస్తుంది, పితృదేవతలకు పిండాలు పెట్టేవాళ్ళు ఉండరు, మరి వాళ్ళు కూడా నరకం పాలవుతారు, ఉత్తమ గతి పోవాల్సిన వాళ్ళు కిందికి తోసివేయబడతారు, మీ వంశం వాళ్ళు ఇట్లున్నారు అని చెప్పేసి. మరి ఇవన్నీ ఎలా చెప్తున్నాడు అంటే, ఈయన ఒక క్రమశిక్షణతోని శిష్టాచారంగా పెరిగిన వాళ్ళు వీళ్ళు. ఒక పద్ధతిలో గురువులు పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని విని ఆచరిస్తూ ఉన్నవాళ్ళు. కాబట్టి ధర్మపరులు ఎప్పుడూ కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోలేరు. వాళ్ళని ఏమంటారు? వెడ్డి రాముడు. రాముడు ధర్మపరుడు కదా, అందుకని ఎవరైనా అసమర్థుడు, వెడ్డి రాముడు, అబ్బో వాడైతే ఇక రాముడే అంటారు. ఎవరిని? అసమర్థుడు, పని చేయలేని, తెలివి లేనోడు, ముందుకు రానోడు ఉంటాడు. అంటే మనం ఇచ్చే కితాబ్ అది. మన ఇళ్ళల్లో ఎవరైనా అమాయకంగా చెప్పింది విని పెద్దలను గౌరవించే మంచి బుద్ధి కలిగి ఉంటారనుకో, వాళ్ళని ఏమంటాము? పిసరాముడు, ఎడ్డి రాముడు, లేకుంటే ఇగో ఇట్లా. అంటే వీళ్ళు సదాచార పరులు, క్రమశిక్షణతోని పెరిగిండ్రు, పెద్దవాళ్ళు చెప్పిన భయము భక్తిలో ఉన్నారు. కాబట్టి వీళ్ళకు ఇన్ని బాధలు, అర్జునుడికి ఇన్ని అనుమానాలు వస్తున్నాయి ఈ పని చేయాలంటే. కాబట్టి చెప్తున్నాడు పాపం, ఏం చేస్తాడు, కంఠ శోష ఇప్పటిదాకా ఆయనకి. మరి ఇంకా ఏం చెప్తున్నాడు, ఇంకా జనార్దనుడు ఏమి మాట్లాడుతున్నాడు అని 44వ శ్లోకం. ఉత్పన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాపో సభవతీత్యనోశుశ్రుమాణం.
అంటున్నారు. ఏంటట? చెడిన కులాచారములు గల మనుషులకు నరకమే ఉంటుంది, నరకంలో రిజర్వ్ చేయబడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఆడిన ఆటలకు ఇక్కడేం కలగకపోవచ్చు, ఇక్కడ ప్రస్తుతానికి ఏమీ జరగలేదు అనిపించవచ్చు, కానీ అక్కడ రిజర్వ్ అయిపోతాయి సీట్లు, ఎవరెవరు ఏమేం చేస్తున్నారో వాళ్ళందరికీ. అదే చెప్తున్నాడు. మరి ఇట్లా నరకం వస్తుంది తప్పనిసరిగా అని తెలిసినప్పుడు కూడా పోయి కావాలని యుద్ధం చేసి ఈ అనర్థాలకు కారణమవడం అవసరమా చెప్పండి? మరి అది నిజమే కదా అతను అడిగేది కూడా. యుద్ధంలో విజయాన్ని సాధిస్తే రాజ్యం వస్తుంది, కానీ బంధుజనం నశించడం వల్ల రాజ్యం వచ్చినా ఏం సుఖం ఉంటుంది? నీ రోజు ఏడవాల్సిందే. ఇప్పుడు రోజు బుక్క బుక్కకి అన్నీ గుర్తు వస్తాయి, అయ్యో మా తాత చచ్చిపోయే, ఇట్లా అన్నీ గుర్తు చేసుకుంటారు. ఎందుకు? వాళ్ళందరినీ కోల్పోయాం కాబట్టి. అలా ఏడ్చుకుంటూ రత్న సింహాసనం మీద కూర్చున్న ముళ్ళ కిరీటం పెట్టుకొని ఏం లాభం ఉంటుంది? దానివల్ల ఏం లాభం లేదు. రోజు బాధపడే బదులు మనకు నరకమే గతి అని తెలిసి తెలిసి ఈ పాపానికి వడిగట్టడము అవసరమా అనేది అర్జునుడు లేవనెత్తిన పాయింట్ అన్నమాట. ఇక్కడ బంధువుల్ని హతమార్చి పాపాన్ని మూటగట్టుకోవడము, మరి కులక్షయం దోషము, ఒకదాని వల్ల ఒకటి, ఒకదాని వల్ల ఒకటి, ఇదే కదా. మనం ఒక అబద్ధం కోసం 100 అబద్ధాలు ఆడతాం. శిశుపాలుడు అంతే కదా, 100 అబద్ధాలు అయిపోయినాయి, అయిపోయింది, అవుట్. అట్లా మనము ఎంత అవకాశం ఉందో అంతవరకు తప్పులు చేస్తూనే ఉంటాం. మన తప్పులకు శిక్ష పడ్డ తర్వాత కదా జ్ఞానోదయం అవుతుందో, ఈ తప్పు చేయొద్దు అని. మనం ఏ రకంగా తప్పులు చేస్తామో ఆ తప్పులు చేయలేకుండా శిక్ష విధిస్తాడు. ఇప్పుడు బజ్జీలు తినడు ఇష్టం ఉన్నవాడికి ఏం చేస్తాడు? బజ్జీలు తినొద్దు అని డాక్టర్ చెప్పే రోగం వస్తుంది. వాడికి అంతకన్నా గొప్ప పనిష్మెంట్ ఏముంటుంది అంటే, వాడు చేసిన పాపానికి వాడికి ఇష్టమైన దాన్ని తొలగించేసిండు, వాడు చిత్రహింసలు పడుతూ ఉంటాడు. వాడి ముందర ఇంటిల్లి పాది కూర్చొని మంచిగా మిరపకాయ బజ్జీలు తింటూ ఉంటారు. వాడికి ఎంత బాధ అండి, ఎంత అవస్థ. ఇది అవస్థ కాదా? ఇది నరకం కాదా? వాడికి స్వీట్లు అంటే ఇష్టం, షుగర్ వచ్చేసింది. అందరు కూర్చొని పాయసం తాగుతారు, పానకాలు తింటూ ఉంటారు. ఇంట్లో అందరూ ఎందుకు ఊరుకుంటారండి ఈయన కోసము? నోరు కట్టుకొని ఎవరు ఉండరు.
ఏదో వీడి మొహాన ఒక చెంచాడు పోస్తారు. వీడు అనే కాదు, ఆమె కూడా కావచ్చు. ఎందుకంటే మీరు మగవాళ్ళే అంటున్నారు అనుకోనేరు, లేదు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరు చేసినా కూడా మన తప్పులు శృతి మించినాయి అంటేనే మనకి ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. మనం అనుకుంటాం నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, ఏం తప్పు చేయలేదు, నాకెందుకు ఈ శిక్ష వేశాడు భగవంతుడు, నాకు ఎంతో ఇష్టము, ఇంకా కారం తినొద్దన్నా మంచిగుండు, ఈ షుగర్ తినొద్దని ఎందుకు చెప్పే దేవుడు అంటాం. అంటే మనకి ఇష్టమైన దాన్నే తినకుండా చేస్తాడు, అదే కదా మరి శిక్ష. ఎదురుగా మనకు అన్నీ కనబడుతూ ఉంటాయి, కానీ మనం తినలేకపోతూ ఉంటాం. మా బావగారు చెప్పేది ఒక మాట, ఆయనకు షుగర్ రాకముందు ఎన్నో స్వీట్లు తినాలి, అవి తినాలి, ఇవి తినాలంటే కొంచెం బంధువర్గము వాళ్ళు కూడా కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల తక్కువ చూపు చూసేవాళ్ళు కాబట్టి ఎవరు కూడా ప్రేమగా తిను నాయనా అని స్వీట్ తెచ్చియడము ఇట్లా చేసేవాళ్ళు కాదు. అయితే వాళ్ళు ఆర్థికంగా మంచిగా డెవలప్ అయిపోయినారు, అన్నీ అయిపోయినాయి, ఎన్ని స్వీట్లన్నా కొనుక్కొని తినగలుగుతాడు. కానీ ఆయనకు షుగర్ వచ్చింది. అంటే మనం కావాలని తిందాము, తినాలి అని కోరిక కలిగినప్పుడు మనకు దొరకలేదు. కోరిక ఉన్నా తినలేనప్పుడు అందరూ అయ్యో కొంచెం తిను, ఒక చెంచా తిను, ఒక చెంచా తిను, ఒక స్వీట్ తిను అని తెచ్చిస్తూ ఉంటారు. సరే అని వాళ్ళ ప్రేమను తీసుకొని తిందాము అంటే షుగర్ వస్తుంది. చూడండి ఇది ఎంత శిక్ష కదా మనిషికి. ఇటువంటి ఇవే శిక్షలు, ఇదే నరకం, మరి ఇంకా ఏంటిది మనం. కానీ మనం ఏమనుకుంటాం, షుగర్ వచ్చినందువల్ల మనం తినలేకపోతున్నాం అనుకుంటాం. ఆ షుగర్ ఎందుకు వచ్చింది అది మనం తెలుసుకోవాలి. అది ఇక్కడ జరిగే విషయం. మరి అది బాధపడుతూ ఉన్నాడు. ఈయన భయపడేది ఎందుకు? అలాంటి నరకంలో హాయిగా రిజర్వేషన్ చేసి పెడతాడు యమధర్మరాజు. ఇక్కడ యుద్ధం చేసిన వెంటనే రాజ్యం వస్తుందా? రాజ్యం పాలిద్దాము అంటే సుఖము లేదు, నిద్ర పట్టదు, ఎప్పటికీ వాళ్ళందరూ గుర్తొస్తూ ఉంటారు. అయ్యో నువ్వు ఇట్లా చేసినావు, అట్లా చేసినావు, వాళ్ళు తిట్టిన తిట్లు అని గుర్తొస్తుంటాయి. ఆ పెద్దల ద్వారా తను విన్న మాటలు తెలిసి తెలిసి పోయి యుద్ధం చేసి మీ నరకానికి పోవాల్సిన అవసరం ఏంటి జనార్దన? జనులను ఆదుకునేవాడివి, రక్షించేవాడివి నువ్వే చెప్పాలిగా.
ఇది అవునయ్యా నిజమే, నువ్వు చెప్పేది అంతా కరెక్టే, నడు ఇంటికి పోదాం అనాలి అని అర్జునుడు అనుకుంటున్నాడు. కానీ అర్జునుడు ఇంకేమీ చెప్పట్లేదు. అట్లా మనం ఆన్సర్ వచ్చే వరకు కూడా చెప్తూనే ఉంటామన్నమాట. ఎవరైనా అంతే, మనం కూడా అంతే. అప్పు కోసం వెళ్ళామండి, వాడు అప్పు ఇస్తానయ్యా అని భరోసా ఇచ్చే వరకు వాడికి మన కష్టాలన్నీ వెళ్ళబోస్తాము. వాడు మనకు అనుమానం వచ్చి మనం ఇస్తామో ఇయ్యమో అనుకుంటున్నాడేమో అని, ఓ పలానా వాళ్ళు ఇస్తామన్నారండి, కానీ వాళ్ళు మళ్ళీ మంచోళ్ళు కాదు, అందుకే వాళ్ళ దగ్గర తీసుకోలే, నువ్వైతే తెలిసినోడివి మంచోడివి అని వాడిని కాస్త పొగిడి ఇచ్చేసి ఏదో రకంగా వాడు నీకు ఇస్తా అని ఒప్పుకునే వరకు మనం అన్నీ చెప్తాం. వదిలిపెడతామా చెప్పండి? మన అవసరం ఇప్పుడు ఈయనకి ఏం అవసరం అర్జునుడికి? ఆయన వద్ద అవసరం లేదు నడు అని వెనక్కి తిప్పుతా వెళ్ళిపోదాం అనాలి కృష్ణుడు అని ఎదురు చూస్తూ తాపత్రయపడుతూ ఇవన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట. మరి ఇదండి 44వ శ్లోకంలో. ఇక నీరసం వచ్చేస్తుంది, ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను, ఆల్రెడీ ఇన్నిగానని చెప్పిండు. కృష్ణుడికి తెలియదా? తెలియక వింటున్నాడా? ఈయన చెప్పాలా, ఈయన పండితుడా కదా. కానీ వాళ్ళు ఎందుకు వింటున్నారు? వాళ్ళు వింటున్నారు కాబట్టి మనం ఇంకా సమర్థించుకోవడానికి ఇంకెన్నో చెప్తూ ఉంటాం. కానీ అవన్నీ నిజాలు అయినప్పటికీ మనం చెయ్యలేదు అన్నది ఒకటే రీజన్ ఉంటుంది. కానీ చేస్తా అని చెప్పావు కదా, మరి ఆ మాట ఎక్కడ పోతుందండి? ఇప్పుడు చేయకపోవడానికి ఇక్కడ దాకా వచ్చినావు, వచ్చి చేయకపోవడానికి ఇవన్నీ రీజన్లు చెప్తున్నావు. కానీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? చేస్తా అని నువ్వు ఇచ్చిన మాట ప్రకారం యుద్ధం చేస్తాం అంటేనే కదా రాయబారానికి పోయి వచ్చి డిసైడ్ అయ్యి వచ్చిండ్రు. నువ్వు చేస్తా అంటే వచ్చినాము, మరి ముందు నీ తెలివి ఏమైంది అని అడగచ్చు కదా. అట్లా కూడా అడుగుతలేడు కృష్ణుడు, ఏమీ అంటులేడు. ఈయనకి ఇంకా బాధ అవుతుంది పాపము. ఆ బాధ ఒకటి, కృష్ణుడు అవునంటలేడు కాదంటలేడు. ఎదుటోళ్ళు ఏం మనం గోపడకపోయినా మనం తప్పు చేస్తే పిల్లోడు కింద పడతాడు కదా, ఎవరన్నా వచ్చి అయ్యో పడ్డావా నాన్న అనగానే ఏడుస్తాడు వాడు. ఎవ్వరు పట్టించుకోలేదు అనుకోండి, లేస్తాడు, దులుపుకొని వెళ్ళిపోతాడు. మరి నాన్న పడ్డావా అని ఎవరన్నా వల్కరిస్తే ఆ దుఃఖం వస్తుంది. ఎవరు పట్టించుకోలేదనుకోండి కొంతమంది అలుగుతారు.
ఇప్పుడు ఏదో వలగొట్టాను, ఇది వలగొట్టాను నేను, ఎందుకు పలిగిందిరా, ఎందుకు వలగొట్టినావు అని తిట్టిండ్రు అనుకోండి, కొంత పెద్దగా అయిన పిల్లలు తిడితే జై జారింది అని ఏదో ఒకటి చెప్పేసి, ఎవరికన్నా జారదా, నాకే జారుతుందా, అది ఇది అని సమర్థించుకొని వెళ్ళిపోతారు, అయిపోతుంది. కానీ అది చూసి కూడా పెద్దవాళ్ళు ఎవరు మాట్లాడలేదు అనుకోండి, వాడికి అదొక అసంతృప్తి ఉంటుంది. అదేంటి చూసి తిట్టాల్సిన నాన్న తిట్టలేదు, మా పిలిచి మాట్లాడాలి, అమ్మ కూడా ఏం మాట్లాడలేదు, ఎవరేమంటలేరు ఏంది నేను తప్పు చేస్తే అని వాడికి వెళ్తి. అట్లా మనకి ఎన్ని రకాల భావాలు ఉంటాయి. ఈయన చెప్తూ ఉన్నాడు, ఆయన మాట్లాడట్లేదు అని ఒకటి, ఈయన ఇంకేం చెప్పాలో అర్థమవుతులేదు, కృష్ణుడికి తెలియదా ఇవన్నీ, నేను ఇంతగానం ఎందుకు చెప్పాలి అనిపిస్తుంది. కానీ ఏమీ చేయలేడు, ఆయన పర్మిషన్ ఇస్తే కానీ బయటికి పోరాదు. చూడండి, ఇది పరిస్థితి ఇక్కడ. ఇది 44వ శ్లోకంలో ఈ విధంగా తెలియజేసిండు అర్జునుడు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.